సిద్దిపేట జిల్లా దుబ్బాకలో స్థానిక బస్టాండ్ వద్ద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బీసీ ఎస్సీ బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు టపాసులు పేల్చి సంబరాలు జరుపుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పలువురు మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొంగరి రవి, చెక్కపల్లి పద్మయ్యలు మాట్లాడుతూ గతంలో మా నాయకుడు రాహుల్ గాంధీ కామారెడ్డి పర్యటనలో ఏదైతే చెప్పారో బీసీ డిక్లరేషన్ అని చెప్పారో రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి చట్టసభలో లోక్సభలో నలభై రెండు బీసీలకు అమలు చేశారని అన్నారు. అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణలో ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పించి విద్యా ఉద్యోగాలు కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం కే దక్కుతుందని అన్నారు. బీజేపీ కూడా పార్లమెంట్లో ఈ బిల్లును ఆమోదించాలని ఇప్పుడే మీకు బీసీల పట్ల ప్రేమ ఉందని తెలుస్తుందని అన్నారు. బైట్ కొంగరి రవి, చెక్కపల్లి పద్మయ్య.
అటు పోసుకుంటా ఇటు రాండి, అటు పోసుకుంటూ ఇటు రాండి ముంగట.
బిల్లు ప్రవేశపెట్టడంతో మేము హర్షణీయం వ్యక్తం చేస్తున్నాము. మరి అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి మాధవ మాదిగ జాతిపిత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి సుదీర్ఘ ముప్పై సంవత్సరాల ఉద్యమ పోరాట ఫలితమే ఈరోజు వర్గీకరణ బిల్లు అదైంది. కావున మరి తెలంగాణ రాష్ట్ర యావత్ మాదిగల తరపున మేమందరం మరి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.